QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని 6వ పాఠమైన ప్రకృతి సందేశం, ఈ పాఠానికి సంబంధించి పాఠం యొక్క ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ పరిచయం గురించి తెలుసుకుందాం. 6వ పాఠం ప్రకృతి సందేశం. దీన్ని శ్రీ వైసివి రెడ్డి గారు రచించారు. మొదటగా చదవండి, ఆలోచించి చెప్పండి. ఇక్కడ శ్రీ గుర్రం జాషువా గారు రచించినటువంటి ఒక సీసపద్యం ఇచ్చారు. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరు కొనుట నేర్పు, ఈని ఈనక మున్నె మృగభామ పిల్లకు వెను వెంట చెంగులు పెట్ట నేర్పు, ముందు పుట్టిన తీవె పందిరికెగబ్రాకి పసి తీవియకు వెంట బ్రాక నేర్పు, నడువ నేర్చిన బిడ్డ బుడత తమ్ముని ప్రేమ నడుగులో నడుగులేయంగ నేర్పు. సీసపద్యం కింద ఒక తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ ఉంటుంది. ఇక్కడ తేటగీతి పద్యం ఉంది. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది, నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్ము, ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. దీన్ని శ్రీ గుర్రం జాషువా కవి గారు రచించారు. ఇది ఆయన రాసినటువంటి ఖండకావ్యంలోనిది. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, కోడి పొదిగిన తర్వాత కుంపటి దింపిన వెంటనే పిల్లల్ని పిలుచుకొని పోయి గింజలేరుకొని తినేటట్టుగా నేర్పుతుంది. అదేవిధంగా మృగాలు ఈని ఈనక మున్నే, ఈనిన వెంటనే తమ పిల్లలకు తన వెంట పరుగులు తీయడం నేర్పుతుంది. అదేవిధంగా ముందు పెరిగినటువంటి తీగ ఏదైతే ఉందో ఆ తీగ తన చెట్టుకి ఎగబాకి తన వెంట వచ్చేటువంటి చిన్న తీగలను కూడా దారి చూపిస్తుంది. అదేవిధంగా నడిచేటువంటి ఒక పిల్లవాడు తన ముద్దుల తమ్ముని తన వెంట నడిపించడం నేర్పిస్తాడు. ఈ రకంగా ప్రకృతి మొత్తము మనకు గురువు లాంటిది. అదేవిధంగా నీవు లేనటువంటి సీమ దీపమెర్తని వ్యర్థ మందిరము, అంటే మనం లేనటువంటి, మనుషులు లేనటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది దీపం లేని వ్యర్థమైన మందిరం లాంటిది. అందుకని మీ నోటి వాక్యానికి చాలా విలువ, ప్రాభవం అనేది ఉంది, వెలుగు ఉంది అని చెప్పి కవి చెప్తున్నాడు. ఇక్కడ 3 ప్రశ్నలు ఉన్నాయి. పై పద్యంలో కవి ఏం చెప్తున్నాడు? పై పద్యంలో కవి ప్రకృతిలో జీవుల యొక్క పరిణామాన్ని, తన పెద్దవైనటువంటి జీవులు తమ తర్వాతి జీవులకు జీవన మార్గం చూపేటువంటి విధానాన్ని తెలియజేస్తున్నాడు.
రెండవ ప్రశ్న, ప్రకృతి ద్వారా మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవచ్చు? ప్రకృతిలోని ప్రతి జీవి తమ తరువాతి జీవులకు మార్గాన్ని నిర్దేశిస్తాయి. ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి ప్రకారము మనుగడ సాగిస్తాయి. అలాంటి మనుగడను మనం కూడా నేర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ప్రకృతి ద్వారా తెలుసుకోవాలి. విశ్వానికి గురువుగా దేనిని భావిస్తాము? విశ్వానికి గురువుగా మనము ప్రకృతిని భావిస్తాము. తర్వాత ఉద్దేశం, ప్రకృతి మానవునికి చక్కని పాఠశాల. అనాదిగా మానవుడు ప్రకృతి నుంచి ఎన్నో నేర్చుకున్నాడు, నేటికి నేర్చుకుంటున్నాడు. ప్రకృతిలోని చెట్టు, పుట్ట ఇలా ప్రతిదీ మనిషికి ఎన్నో సందేశాలను ఇస్తుంది. వాటిని విద్యార్థులకు తెలియజేయడం, ప్రకృతిని కాపాడుకోవాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ప్రకృతి అంటే చెట్టు, పుట్ట, కొండ, కోన, పక్షులు, జంతువులు, ఈ రకంగా అన్ని రకాలైనటువంటి సమస్త జీవరాశి, సమస్త భూమండలం మీద ఉండే వాటిని ప్రకృతి అంటారు. అలాంటి ప్రకృతి మనకు ఎన్నో సందేశాలను ఇస్తుంది. ఆ సందేశాలను ఇచ్చేటువంటి ప్రకృతిని మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయాన్ని విద్యార్థులకు తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. తర్వాత కవి పరిచయం. అభ్యుదయ కవిగా, రచయితగా పేరుగాంచిన వైసివి రెడ్డి, పూర్తి పేరు యమ్మనూరు చిన్న వెంకట్రెడ్డి. ఈయన కడప జిల్లాలో బోనాల గ్రామంలో 1926 మార్చి 26వ తారీఖున జన్మించారు. ఈయన తల్లి లక్ష్మమ్మ, తండ్రి కొండారెడ్డి. వీరి రచనల్లో ముఖ్యమైనవి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూరరేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతము మొదలైన కావ్యాలు. గట్టి గింజలు కథల సంపుటి రచించారు. ఈయన 1989 అక్టోబరు నెల 8వ తారీఖున స్వర్గస్థులయ్యారు. ప్రస్తుత పాఠ్యభాగం వీరి సమగ్ర సాహిత్యం నుండి స్వీకరించబడింది. ప్రక్రియ గేయం. గేయ కవిత పాడడానికి లయబద్ధంగా, చదవడానికి వీలైనది. గేయంలో లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైన లయ ఉంటుంది. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలుంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించి చెప్పవచ్చును. ఇది ప్రకృతి సందేశం పాఠానికి సంబంధించి పాఠం యొక్క ఉద్దేశం, కవి పరిచయం మరియు ప్రక్రియ పరిచయము. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.